బావ ఎటు వెళ్తున్నావు? బావ ఎటు వెళ్తున్నావు?
పార్టీకి వెళ్తున్నాం.
ఏ పార్టీకి?
మా 10th class వాళ్ళ పార్టీ ఉంది, వెళ్తున్నాం.
ఫిక్స్ అయిందా?
ఫిక్స్ అంటున్నారు, పోయాక క్లారిటీ లేదు నాకు కూడా. మిక్స్డ్ ఒపీనియన్తో వెళ్తున్నా. ఎందుకంటే ఒకడు కాల్ చేసి రెడీ అయినా రా అంటుండు, ఒకడేమో నువ్వు వెళ్ళు అంటుండు, ఒకడేమో రారా నీకోసం వెయిట్ చేస్తున్నా అంటాడు. ఏందో తెలియదు. మిక్స్డ్ ఒపీనియన్తోనే వెళ్తున్నా. పోయాక చూడాలి పార్టీ.
ఈ ప్లాన్ ఎప్పటి నుండి? దసరా అప్పటి నుండా?
దసరా నుండి ప్లాన్, కాకపోతే జస్ట్ ఇది party, not get together.
Okay.
Okay, వెళ్ళొస్తా. వెళ్ళేటప్పుడు cans, water cans and carpet ఇవన్నీ తీసుకొని వెళ్తున్నాను. Okay, bye.
Okay, enjoy చేసి రండి.
Okay, thank you. Cheddi gang friends, after so many years friends, we are meeting here. There is software, hardware, వాడు Gayatri bank employee, Singareni employee, Singareni employee.
Video call, videos.
అవునా, నిజమా అనేటట్టుంది తెలుసా?
Subscribe చేసుకోమనవా?
Sir, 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 ఏంటి సార్ అది?
సబ్స్క్రైబ్.
వాళ్ళు ఎంత మంచిగా
ఎంప్లాయ్. అమ్మాయి ఉంటే చూడండి. ఈడు పెద్ద హార్డ్ డిస్క్.
ఎక్కువైపోయింది. ప్రతి ఒక్కడు సెల్యులార్ ఫోన్లు, జియోలో కార్లు వేసుకొని దేశం మొత్తం కూడా పిశాచాల్లా తిరుగుతున్నారు.
అమ్మాయి ఉంటే చూడండి. ఈడు పెద్ద హార్డ్ డిస్క్.
అంతేనా?
మెయింటెనెన్స్ బాగుంటది. ఫస్ట్ చెప్తాను. పొలిటీషియనా? అదా, వెరీ గుడ్.
కొనుక్కున్నట్టు.
కంటెంట్ దొరికింది దానికి.
బంగారం అనుకుంటారు, మరి నువ్వేం కొన్నావు?
సార్, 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 ఏంటి సార్ అది?
బంగారం అనుకుంటారు, మరి నువ్వేం కొన్నావు?
ఆయనకి నెక్స్ట్ వచ్చి ఆమెకి గిఫ్ట్ గా కొని పెట్టిండు.
ఎంగేజ్మెంట్ ఒకటి ఇస్తాడు, మ్యారేజ్ కి ఒకటి ఇస్తాడు, యానివర్సరీకి ఒకటి ఇస్తాడు, బర్త్డేకి ఒకటి ఇస్తాడు.
అయిపోయింది,
నీకు రాలే ఈ ఇయర్ 190 మాస్టర్
జనరల్
మాస్టర్ ఇప్పుడు ఏమంటుంది నిన్ను?
190 అయిపోతే
నీకు 1 ఇయర్ అవ్వలేదా సురేష్?
ఒకవేళ అన్న సుమలతలో అన్న నేను ఒకటే ఎంతమంది ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఈ రోజు మాట్లాడారు,
అందరూ మాట్లాడుకుంటారు.
అప్పుడప్పుడు ఆన్లైన్ లోకి వచ్చి ఫోన్
నేను మాట్లాడతా మాక్సిమం వీలైనప్పుడు. నేను నిద్ర పోయినా కావచ్చు మరి, లేకపోతే
అందరూ అనుకుంటే ఇక్కడికి వచ్చి అందరు సిగ్గుపడతారని అనుకున్నారు. అందరు కలిసరికి వంట చేసుకుందాం అన్నట్టు టాపిక్ వచ్చింది.
జూమ్ అందరినీ కొట్టు రైట్.
పొలిటీషియన్
కారం ఎక్కువ తింటే రెండు మాటలు గట్టిగా అనొచ్చు. తిట్టేటి ఉంటే ఏం కాదు, నువ్వు మందైనోడు తిట్టారు రెండు మాటలు.
సురేష్ మంచిగా మాట్లాడు.
కారం ఎక్కువైంది రెండు మాటలు తింటే అయిపోయింది.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఏ ఇవన్నీ పెట్టకరా నువ్వు.
ఇది కూడా వస్తుంది, ఇది కూడా వస్తుంది.
ఏమన్నీ పెట్టకరా, నీకు మాత్రం కంటెంట్. నాకు ఇంకా పెళ్ళి కాలే. మా ఫ్రెండ్ సార్. మా ఫ్రెండ్ సార్. ఎవడైనా బొట్టు పెట్టుకున్నారా? బుద్ధిమంతుడు.
ఆయన గురించి చేయించిన అకౌంట్.
ల్యాండ్లు పోయినాయా?
అందుకే
ఎట్లా?
ఇది అన్న.
ఎల్లంపల్లిలో పోయినాయా?
ఆయన చెప్తాను. ఆడ పెట్టరా.
Tasty chicken.
నాటుకోడి.
నాటుకోడి కాదు, నార్మల్ కోడి.
కొంచెం ఆయిల్ ఎక్కువ అయింది.
ఆయిల్ ఎక్కువనే ఉండాలి. రైస్, బగారా రైస్ సూపర్.
తింటావు నువ్వు?
చందమామ వచ్చినాక తింటా. చందమామ.
వెరీ. నా మెయింటెనెన్స్ చాలా బాగుంటుంది రా.
అని అంటారు వీళ్ళందరూ.
ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే ఫుడ్కి అరేంజ్మెంట్ చేస్తున్నారు.
అండ్ మావాడైతే బగారా రైస్ తీసుకొస్తాడు.
ఏ కాదు, రైస్ కాదురా, కర్రీ.
కర్రీయా? Very good.
అంత అయితే కాదు.
సబ్స్క్రైబ్ చేసుకో మరి.
చేసుకుంటా, నువ్వు చెప్పలే కదా అందుకే చేసుకోలే.
ఇప్పుడు చెప్తా. ఈమె సైజ్ తీసుకొస్తుంది. చెప్పు. Hi bye. ఏడే దావత్ ఇచ్చే సురేష్. చికెన్ కర్రీ అరా సురేష్?
ఇక్కడ ఎందుకు?
రీసెంట్ గానే సింగరేణి జాబ్ వచ్చింది మా వానికి, కానీ 70 లక్షలు కావాలన్నట కట్నం, మినిమం 70 లక్షలు కావాలన్నట, లేకపోతే చేసుకోడట.
పెళ్ళైందా? మంచి వాళ్ళు ఉంటే ఎవరైనా ఉంటే చెప్పండి.
మంచిర్యాల ఎవరైనా ఉంటే చెప్పండి పేర్కోలు.
పెరుకొల్లో ఓకే.
తీసుకురా మళ్ళీ అక్కడికి.
పడుతున్నారు రాయుడు కష్టజీవి. కొంచెం గట్టిగాను గట్టిగాను.
మీరు కూర్చోండి, నేను ఇస్తా.
వాయిస్ కూడా రికార్డ్ చేశాను.
Wow, looking nice.
Very spicy.
ఏ మరి ఎక్కువ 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 ఎక్కువ.
మావానికి చాలా ఫేమస్. ఆకలి మీద ఉన్నాడు.
బ్యాచులర్ చూడాలట కొద్దిగా.
నైట్ డ్యూటీ అని చెప్పేసి తిని పడుకుందాం అనుకున్నా. ఇక కొంచెంసేపు ఇంకా.
స్పాన్సర్
కాదు, అందుకే అరే రికార్డ్ రికార్డ్ రికార్డ్
మళ్ళానా?
ఏ బాబు కెమెరా ఇచ్చి నువ్వు కూడా కూర్చొని తిను.
ఎట్లాగో
ఏం చేయలేదా ఇంట్లో?
ఈడారా ఈడు ఇంట్లో టిఫిన్ చేసినా కానీ ఇక్కడ దోస్తులతో దావతుందని చెప్పి ఇంటికాడ టిఫిన్ చేయకుండా వచ్చిండు రాయుడు.
Vijay, onions
నైట్ డ్యూటీ చేసి వచ్చిండు.
నైట్ డ్యూటీ చేసి మరీ వచ్చిండు.
మీ పనులు చేస్తున్నా కానీ నాకేం చేయలేదు అంటాడు వాడు.
ఏ వీళ్ళు అక్కడ ఉన్నారు కదా.
<laughs>
మహేష్ ఏ లేదు లేదు, నువ్వు ఓడిపోయినావు, నువ్వు ఓడిపోయినావు అంతే. లేదు లేదు, ఏ రంజిత్, వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, వాళ్ళు వాళ్ళు చూసుకోవాలా.
మంచిగా ఉన్నది, పెట్టుకోండి.
కాలే కాలే కాలే.
ఇగో చూడు సంబరం.
ఈమెకు ఒక బెలూన్ ఇయ్యరు.
చెప్పు చెప్పు, నువ్వు చెప్పు. ఆయన మంచిగా చెప్తాడు, మళ్ళీ మాట్లాడు. ఆయన సిగ్గుపడతాడు బాగా.
కమాన్.
షార్ట్స్ అవి.
అయిపోయింది అయిపోయింది. Congratulations.
Congratulations both of you.
అరే పెడతాను.
కాదు.
ఇదైతే మరీ కూర ఎవరిది? అది కాదు, ఇగో మీరు ఎంత బాగా బెండ్ చేసినా
ఏ లేదు, కరెక్ట్.
మంచిగున్నారా? ఏ జర్రా ఇటు జర్ర.
వాడు మొత్తం
Spoon spoon.
పెద్ద పొట్టు పెడితే వాళ్ళు ఏమవుతారు?
Gift gift gift. Okay gift. Come on come on.
గోలీ గోలీ,
గోళీ ఉన్నా అలా స్పూన్ పెట్టి ఇచ్చేసి. అట్లా పెట్టి.
అరే డిక్కి సురేష్
కంగ్రాచులేషన్స్.
డిక్కి సురేష.
అయ్యో గోలీ కింద పడేస్తారే మేనే.
ఓకే.
ఏంటిది?
ఏ ఏ
వీడియో చూపెట్టరా.
అవసరం లేదు వీడియో.
అయిపోయింది మళ్ళా తర్వాత మళ్ళీ ఇదే గేమ్ ఆడు.
బాగుందా?
ఎవ్రీ ఇయర్ ఒకసారి అన్న ఇట్లా చేయండి.
బాగుంది ఫ్రెండ్స్.
ఓకే
మళ్ళా మళ్ళా ఆశలు పెట్టుకోకు ఇక.
నిజంగా బాగుంది ఫ్రెండ్స్.
ఎవ్రీ ఇయర్ అన్న.
ఓకే.
ఇది తెలియదు, ఇది నేను ఇది పట్టుకుంటుంది, పట్టుకోవాలా తీయాలా?
రా, ఏమో అన్నావు.
బండలు వేసుకొని నిల్చుంటాడట.
పొయ్యి బండ ఉంది కదా, ఒకటి వేసుకొని నిల్చుంటాడు, ఏముంది?
Winner winner
Dicky winner, dicky విన్నరా?
winner winner winner
Dicky winner, dicky విన్నరా? ఆ రోజుల్లో.
మళ్ళీ రావా?
గంట అడుగుతున్నావా? కదా దాని తిరుగుతూ అయిపోయింది. మంచిదేనా? మళ్ళీ ఇంకొక 5-6 నెలలు అయితే మళ్ళీ లాభాల పైసలు వస్తాయి, మళ్ళీ 2 లక్షలు వస్తాయి, మళ్ళీ 2 కొనుక్కుంటాయి. అవును, మరి నాకు వస్తాయి పైసలు, మరి నేనేం చేయదా? ఎంత మీ కోటర్ నెంబర్ ఎంత?